Hi viewers, కొద్ది రోజుల క్రితం hardly 3-4 days Ajith Dubai car race సంబంధించి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. అజిత్ వాళ్ళ టీం, అజిత్ కారు పెను ప్రమాదానికి గురైంది. గాడ్స్ గ్రేస్ అజిత్కి స్వల్ప గాయాలతో బయటకు వచ్చాడు. Then ఏంటంటే రేస్ అంటే ఇలాగే ఉంటుంది, నథింగ్ టు వర్రీ అన్నాడు. బట్ మరి ఏమైందో ఏంటో, దేవుడు ముందుగా ఏదైనా హింట్ ఇస్తాడు అనుకున్నాడో లేదు అన్నప్పుడు మేబీ గాయాలైనా అవి మనకు చెప్పకుండా దాచారో మనకు తెలియదు. దుబాయ్లో జరుగుతున్నటువంటి ఈ కార్ రేసులో తాను పాల్గొనటం, బట్ తన టీం మాత్రం పాల్గొనేది అని చెప్పాడు. మీకు అర్థమైందా? ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అజిత్ నిజంగానే విధిరాతని నమ్మాడు. ఏమన్నట్టు, ఒక పెను ప్రమాదం నుంచి తను బతికి బయటపడ్డాడు అంటే, ట్రయల్స్ చేస్తున్నప్పుడు ట్రయల్ రన్ ఇలా జరిగింది అంటే, రేపు నిజంగానే రేస్లో పాల్గొన్నప్పుడు జర్రాని ఏదో జరగబోదని దేవుడు ముందుగానే హింట్ ఇచ్చాడు అనుకున్నాడు, జాగ్రత్త పడ్డాడు. దేవుని నమ్మే ఎవరైనా అది నమ్ముతారండి. నేను గట్టిగా ఫాలో అవుతా అటువంటివి అయితే. ఇక్కడ మీకు ఈ వీడియో ఇస్తున్న పర్పస్ కూడా అదే. మనం ఎటన్నా వెళ్తున్నా, మనం ఏదో ఒక పని చేస్తున్నా, జర్రాంది ఏదైనా జరిగింది అంటే ఖచ్చితంగా దేవుడిదో లీడ్ ఇస్తాడు అనుకోండి. టైం తీసుకోండి. జరగాల్సిన మంచి వెయిట్ చేస్తుంది అనుకున్నప్పుడు జాగ్రత్తగా అంటే దాన్ని కంప్లీట్ చేయండి. ఇది మంచిదేం కాదులే, ఈ చేయి పని ఏం కాదులే అంటే పర్లేదు వదిలేసేయండి. అది మీరు చెప్పిన వేరే వాళ్ళు చేస్తారనుకుంటే హ్యాపీగా వచ్చి చేయించండి. మీకు అర్థమైంది నేను ఏం చెప్పాను? సీరియస్లీ చాలా సందర్భాలలో మనం కాసేపులో చనిపోతున్నాం అనంగా దేవుడు ముందుగానే మనకి లీడ్ ఇస్తాడు. అది మనం అర్థం చేసుకొని మనం గనక ఏ మాత్రం వెనక తగ్గామంటే బతికేస్తాం. ఖచ్చితంగా దేవుడితే ఛాన్స్ ఇస్తాడండి. అది మనం తెలుసుకోవాలి అంతే. అజిత్ అదృష్టవంతుడు, చక్కగా గొప్పగా ఉండాలా, వాళ్ళ దుబాయ్ రేస్లో పాల్గొన్న వాళ్ళ టీం విన్ అవ్వాలా, ఈయన మరలా తిరిగి వచ్చి హ్యాపీగా మన సినిమాలు తీయాలా. ఎందుకంటే అజిత్ గురించి క్రాస్ చెక్ చేశా, మంచి వ్యక్తిత్వం గలవాడు. ఎటువంటి వ్యక్తిత్వం గలవాడు అంటే ఎక్కడ కూడా సెలబ్రిటీ స్టేటస్ చూపడు, బిరుదులు హడావులు నాకేం వద్దంటాడు. కామన్ మ్యాన్, నా వృత్తి నటించడం అదే చేస్తున్నా, ఇంకంతే, ఇంకంతకుమించి నాకేం వద్దంటాడు. అటువంటి గొప్పవాడు అజిత్. అందుకే దేవుడు ముందుగానే లీడ్ ఇచ్చాడు. ఓకే దేవుడా నాకు అర్థమైంది అన్నాడు, రేస్ నుంచి తప్పుకున్నాడు.